వినాయకుడు అంటేనే ప్రకృతి. ఎందుకంటే మట్టిలో చేస్తాం, మట్టిలో కలిపేస్తాం, నీటిలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ మట్టిలోనే కలిసిపోతుంది కాబట్టి అన్ని ప్రకృతి. అసలు వినాయకుడు అంటేనే ప్రకృతి. మనమైతే ఇప్పుడు కొంచెం రంగుల వినాయకుడిని తెస్తున్నాం, కానీ వినాయకుడు అంటే ప్రకృతి. ఆయన తయారవ్వడమే పార్వతీదేవి చేతిలో నలుగు పిండితో తయారయ్యాడు. నలుగు పిండితో ఆయన ప్రాణం పోసుకున్నాడు. ఆమె తపశ్శక్తితో ప్రాణం పోస్తే శివుడు వచ్చి వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగితే శివుడు చంపేస్తే తర్వాత ఏనుగుని తీసుకొస్తారు. ఏనుగు తలని ఉత్తర దిక్కుగా పడుకున్నటువంటి ఏనుగుని తీసుకొచ్చి పెడతారు. అంటే అదంతా కూడా ఒక ప్రకృతిలో భాగంగానే జరిగినటువంటిది. కాబట్టి వినాయకుడికి ప్రకృతి నుండి తయారైనటువంటి విగ్రహాన్ని పూజిస్తేనే సంతోషం. ఆ విధంగా ఇప్పుడు ఒరిస్సాకి చెందినటువంటి సారిక గారు కోవిడ్ సమయంలో తన యొక్క ఉపాధిని కోల్పోతే ఆవిడికి ఒక ఆలోచన వచ్చింది. నేనెందుకు ప్రకృతితో మమేకమైనటువంటి విధంగా, ప్రకృతిని నాశనం చేయని విధంగా వినాయక విగ్రహాలు చేయకూడదు, ఎందుకు ప్రజలకి ఈ ఒక్క సేవ చేయకూడదు, సేవ వ్యాపారం రెండూ జరిగిపోతాయి. ఆ విధంగా ఆవిడ 80% పేడతో 20% ఏమొచ్చేసి మట్టి పిండి కలిపి ఈ యొక్క ఆవు పేడతోనేమొచ్చేసి వినాయకులు తయారు చేస్తున్నారు. ఇప్పుడు స్థానికంగా ఆవిడ అమ్మినటువంటి ఆ విగ్రహాలకి మంచి పేరు వచ్చింది అప్పట్లో. ఆ తర్వాత ఆ వ్యాపారం అలా వృద్ధి చెందుతూ వస్తే తర్వాత ఇప్పుడు ఆన్లైన్లో కూడా వచ్చారు ఆవిడ. అలాగే మన దేశంలో మరో 3-4 సంస్థలు కూడా ఇప్పుడు ఆవు పేడతో వినాయక విగ్రహాలు అయితే అమ్ముతున్నారు. అది నిజంగా చాలా మంచిది ఆవు పేడ. ఎందుకంటే స్వచ్ఛతకి శుభ్రతకి ఆవు పేడ అనేది సూచిక. అంతేకాదు రోగ నిరోధక శక్తిని కూడా కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే మనం చిన్నప్పుడు, ఇప్పుడంటే టైల్స్ సిమెంట్ రోడ్లు అన్నీ వచ్చేసి మనం కల్లాపికి దూరం అయిపోయాము. అలాగే ఇంట్లో ఆవు పేడతో ఇల్లంతా అలికేవారు, గోడలకి అలికేవారు. పండగలు వచ్చినా లేదంటే వారానికి ఒకసారి ప్రతిరోజు మన ఇంటి ముందు కల్లాపి జల్లి ముగ్గులేయడం, ఆ స్మెల్కి మంచి మంచి బ్యాక్టీరియా వచ్చేది, చెడు బ్యాక్టీరియా చనిపోయేది. ఇప్పుడు పొలాల్లో కూడా కనీసం గత్తం వేయడం లేదు, అది మన దౌర్భాగ్యం. సరే, మన అసలైనటువంటి ఆవు చనిపోయింది. ఆవు అంటే దేశీయ ఆవు పోతుంది, పాలు రూపంలో ఎక్కువ పాలు ఇస్తున్నాయని జెర్సీ ఆవు అయితే వచ్చేసింది. ఎందుకంటే తల్లి లాంటి పాలు ఆవు పాలు. కానీ మనకి క్వాంటిటీ ముఖ్యం కానీ క్వాలిటీ ముఖ్యం కాదు. మన దేశం ఆవులేమొచ్చేసి జర్మనీ, జపాను, మరి కొన్ని దేశాలు ఏమొచ్చేసి పెంచుకుంటూ వాళ్ళేమొచ్చేసి తల్లిలాగా చూసుకుంటే, మనమేమొచ్చేసి ఆ తల్లి ఆవుని తన్ని తరిమేసి ఆ పనికిరాని ఆ జెర్సీ ఆవులు ఏమొచ్చేసి అమెరికా నుంచి, జర్మనీ నుంచి లేదా ఇంక వేరే దేశాల నుండి దిగుమతి చేసుకుంటూ పాలు పితుక్కుంటూ కేంద్రాల్లో పోస్తాం. ఎవడు తాగుతాడు? మనమే తాగుతాం, మన పిల్లలే తాగుతారు. కనీసం ఇంట్లో ఉన్నటువంటి వారు కూడా దేశీయ ఆవును పెంచుకోవట్లేదు. ఆ పెంచుకున్న పాలు కూడా మళ్ళీ కేంద్రంలోనే కొంతమంది పోసేస్తున్నారు. అంత గొప్ప పాలు. పక్కింటోళ్ళు ఏమొచ్చేసి జెర్సీ ఆవు పాలే కేంద్రంకి వెళ్ళి కొంటారు, కానీ ఇక్కడ ఆవులు కొనరు. మనలో ఉన్నటువంటి అది యూనిటీ లేదు. ఒక విధంగా చెప్పాలంటే అదొక పెద్ద ఒక వ్యాపార వలయంలో చిక్కుకొనం మనం. దీన్ని ఎవరిని కించపరచడానికి లేదు, విమర్శించడానికి లేదు, అది వెళ్ళిపోతుంది అంతే. కనీసం ఇప్పుడు సారికా గారి లాంటి వారినైనా మనం ప్రోత్సహించగలగాలి.